1928లో విడుదలైన Charlie Chaplin movie the circus వెనుక దృశ్యాల్లో ఓ మహిళ చేతిలో ఒక యంత్రం పట్టుకొని మాట్లాడుతున్నట్లు కనిపించింది. ఇది నేటి సెల్ ఫోన్లకు ఎంతో దగ్గరగా ఉంది. అయితే 1928లో సెల్ ఫోన్ అనే కాన్సెప్టే లేదని సైన్స్ స్పష్టంగా చెబుతోంది. మరొకటి 1938లో తీసిన మరో చిత్రంలో ఓ మహిళ చేతిలో ఆధునిక డిజైన్ ఉన్న వాకీటాకీ లాంటి దాన్ని పట్టుకున్నట్లు కనిపిస్తోంది. ఈ సమయంలో ఇలాంటి డివైజ్లు సాధ్యం కాలేవు. ఈ రెండు సంఘటనలు టైం ట్రావెల్ ను సూచిస్తున్నాయా అని చర్చలకు దారితీశాయి. 2000 మరియు 2001 మధ్యకాలంలో జాన్ టిటార్ అనే వ్యక్తి ఆన్లైన్ లో ప్రత్యక్షమై తాను 2036 సంవత్సరానికి చెందిన టైం ట్రావెలర్ అని ప్రకటించాడు. అతను 1970కి వెళ్లి IBM 5100 అనే ప్రత్యేకమైన కంప్యూటర్ను తీసుకురావడం తన మిషన్ అని చెప్పాడు. ఆ కంప్యూటర్ భవిష్యత్తులో సాంకేతిక సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని వివరించారు. అతను భవిష్యత్తు గురించి కొన్ని వివరాలు పంచాడు. అతను ప్రపంచ యుద్ధాలు, విభజన గురించి చెప్పాడు. అలాగే కొన్ని సంకేతాలు, పరిణామాలను ముందుగానే వివరించాడు. అతని కథ వినడానికి అద్భుతంగా ఉంటే కూడా ఇది నిజమా కాదా అన్న అనుమానాలు వెంట వెంటనే తెరపైకి వచ్చాయి. అతని కథలో ఆసక్తికరమైన భాగం ఏమిటంటే భవిష్యత్తులో స్టాక్ మార్కెట్ మార్పులను ముందుగానే తెలుసుకుని ఆ సమాచారం ద్వారా $350 మిలియన్ సంపాదించాడు. ఈ వివరాలు బయటకు రావడంతో FBI అతని కథపై దర్యాప్తు ప్రారంభించింది. FBI investigation తర్వాత తను కనుమరుగైపోయాడు. సో ఆ కథ ఇంకా మిస్టరీలానే మిగిలిపోయింది. ఇప్పుడు చెప్పిన ఉదాహరణలు సైన్స్ లో నిరూపించబడిన కొన్ని అద్భుతమైన విషయాలు. కానీ వీటితో టైం ట్రావెల్ నిశ్చయంగా సాధ్యమా? టైంను ఎలా బెండ్ చేయగలము? భవిష్యత్తులో ప్రయాణం ఎందుకు సులభం, కానీ గతంలో ప్రయాణం ఎందుకు కష్టతరం? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడం కోసం మనం ఈ రోజు టైం ట్రావెల్ యొక్క అద్భుతమైన ప్రపంచంలోకి ప్రయాణిద్దాం. Welcome to Discovery Trails. ఈ వీడియోలో ఫిజిక్స్ సంబంధించిన సమాచారం ఉంది. ఇది తొలిసారి చూసే వారికి పూర్తిగా అర్థం కాకపోవచ్చు. కాబట్టి దయచేసి మరికొన్నిసార్లు చూడండి మరియు సమగ్రంగా తెలుసుకోండి. మొదటిగా స్పేస్ అండ్ టైం గురించి తెలుసుకుందాం. స్పేస్ అనేది ఒక ఖాళీ చోటు కాదు, దానికి ఒక రూపం ఉంది. సైంటిస్ట్ దాన్ని ఒక ఇన్విజిబుల్ బాక్స్ అని అంటారు. ఆ బాక్స్ లో ప్లానెట్స్, స్టార్స్, గెలాక్సీస్, ఇంకా మీరు నేను కూడా ఉంటాము. మనం చేసే ప్రతి ఒక్క పని ఈ బాక్స్ లోనే జరుగుతుంది. ఈ ఆకారాన్ని మనం వంచవచ్చు, లాగవచ్చు మరియు ట్విస్ట్ కూడా చేయవచ్చు. టైం అనేది రివర్ లాగా ఒక డైరెక్షన్ లో వెళ్తూ ఉంటుంది. మనం దాన్ని సెకండ్స్ లో, మినిట్స్ లో, హవర్స్ లో కొలుస్తాము. కానీ సైన్స్ ప్రకారం అదొక పెద్ద సిస్టమ్. దాన్నే మనం స్పేస్ టైం అని అంటాం. సో స్పేస్ ప్రకారం స్పేస్ అండ్ టైం అనేవి రెండు భాగాలు కావు, అవి ఒకదాని మీద ఇంకొకటి డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి మనం దాన్ని స్పేస్ టైం అని అంటాము. స్పేస్ టైం అనేది ఒక పెద్ద రబ్బర్ షీట్ లాంటిది. దాని మీద ఎక్కువ బరువేస్తే బెండ్ అవుతుంది లేదా స్ట్రైట్ గా ఉంటుంది. Role of light. ముందుగా టైం ట్రావెల్ లో లైట్ యొక్క పాత్ర ఏంటో తెలుసుకుందాం. లైట్ అనేది మన కళ్ళకు కనిపించే వెలుగు మాత్రమే కాదు, అది ఒక ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ. అది సెకండ్ కి 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అంటే ఒక సెకండ్ లో ఎర్త్ మొత్తాన్ని 7 సార్లు తిరిగి వస్తుంది అనమాట. లైట్ కంటే ఫాస్ట్ గా మరొకటి వెళ్ళలేదు. అదొక యూనివర్సల్ స్పీడ్ లిమిట్ లాగా. ఈ స్పీడ్ అనేది టైం ని డిసైడ్ చేస్తుంది. Time travel ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకి ఎలా అయితే వెళ్తామో అలానే ఒక పర్టికులర్ టైం నుంచి ఇంకో టైంకి వెళ్ళడాన్ని టైం ట్రావెల్ అని అంటాము. టైం ట్రావెలింగ్ అనేది ఫ్యూచర్ కి ఉండొచ్చు, పాస్ట్ కి ఉండొచ్చు. భవిష్యత్తుకి వెళ్ళడం సైంటిఫికల్ గా పాసిబుల్, ఇంకా ప్రూవ్డ్ మెథడ్స్ కూడా ఉన్నాయి. కానీ పాస్ట్ కి వెళ్ళడం కొంచెం ట్రికీ. ఎందుకంటే పాస్ట్ లో మనం ఒక చిన్న పనిని జరగకుండా ఆపేస్తే అది ఫ్యూచర్ని మరియు ప్రెజెంట్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇప్పుడు భవిష్యత్తు కాలంలోకి ఎలా వెళ్ళాలో చూద్దాం. టైం డైలేషన్ అంటే నువ్వు ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతే నీ టైం అంత స్లోగా నడుస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికి మనకి ఫిజిక్స్లో ఉన్న E = mc² గురించి తెలియాలి. E అనేది ఎనర్జీ, M అనేది మాస్. సో ఎప్పుడైతే నువ్వు ఎక్కువ ఎనర్జీతో మూవ్ అవుతున్నావో అప్పుడు మన మాస్ ఇంక్రీజ్ అవుతుంది. అవి రెండు డైరెక్ట్లీ ప్రపోర్షనల్ గా ఉంటాయి. ఉదాహరణకు సైంటిస్టులు ఒకసారి టైం డైలేషన్ ని చెక్ చేయడం కోసం అటామిక్ క్లాక్స్ ని స్పేస్ జెట్ పైన మరియు ఎర్త్ పైన పెట్టారు. 1 అవర్ తర్వాత ఆ అటామిక్ క్లాక్స్ ని కంపేర్ చేస్తే ఎర్త్ పైన ఉన్న క్లాక్ ఎక్కువ టైం చూపించింది. గ్రావిటేషనల్ టైం డైల్యూషన్. మనం ఒక భారీ వస్తువు దగ్గర ఉన్నప్పుడు కూడా టైం మారుతుంది. అంటే ఆ భారీ వస్తువు ఈ స్పేస్ టైం షీట్ పైన ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల ఈ స్పేస్ టైం అనేది స్ట్రెచ్ అవుతుంది. దాని కారణంగా మనకు టైం చాలా నెమ్మదిగా నడుస్తుంది. ఈ ఇమేజ్ లో మీరు చూసినట్లయితే ఆ భారీ ఆబ్జెక్ట్ ఆ స్పేస్ టైం మీద ఉండడం వల్ల అక్కడ ప్రెషర్ క్రియేట్ అయ్యి అక్కడ ఒక బౌల్ లాగా ఏర్పడుతుంది. దానివల్ల మన టైం అనేది చాలా స్లోగా నడుస్తుంది. సో అక్కడున్న స్లోప్ మీ టైం ఎలా నడవాలి అని డిసైడ్ చేస్తుంది. బ్లాక్ హోల్ అనేది చాలా భారీ వస్తువు. దాని దగ్గర ఒక గంట గడిపితే భూమి వద్ద 7 సంవత్సరాలకు సమానం. పాస్ట్ లోకి ట్రావెల్ చేయడం ఎందుకు కష్టం? The grand father paradox. మీరు ప్రెసెంట్ నుండి పాస్ట్ కి వెళ్ళి మీ grand mother and grand father కలవకుండా చేస్తే ప్రెసెంట్ లో మీ అస్తిత్వం ఉండదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. దీనికి కొంతమంది సైంటిస్టులు ఏమంటున్నారంటే అక్కడి నుంచి వేరే యూనివర్స్ స్టార్ట్ అవుతుంది అని అన్నారు. దీన్నే మనం పారాడాక్స్ అని అంటాం. వామ్ హోల్స్. వామ్ హోల్స్ అనేవి రెండు స్పేస్ టైం పాయింట్స్ యొక్క షార్ట్ కట్. వామ్ హోల్ కి 2 ఓపెనింగ్స్ ఉంటాయి. సో ఒక హోల్ నుంచి ఇంకో హోల్ కి ఒక టనల్ ద్వారా వెళ్ళి వేరే టైం కి చేరుకోవచ్చు. Time loops. Movies లో లాగా చూసిన రోజునే మళ్ళీ చూడొచ్చు అని మీరు నమ్ముతారా? సైన్స్ లో దాన్నే క్లోజ్ టైం లైక్ కర్వ్ అని అంటారు. కొంతమంది సైంటిస్టుల ప్రకారం టైం అనేది కొన్ని వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటారు. వీటినే మనం టైం లూప్స్ అని అంటాం. టైం ట్రావెల్ చేయడానికి మనకు ఉన్న పరిమితాలు ఏంటో చూద్దాం. శక్తి అవసరం. మనం లైట్ స్పీడ్ లో ప్రయాణించడానికి లేదా వామ్ హోల్ క్రియేట్ చేయడానికి చాలా శక్తి అవసరం. కానీ ఇప్పుడున్న టెక్నాలజీతో మనం అంత శక్తిని ఉత్పత్తి చేయడం కష్టం. ఎగ్జాటిక్ మ్యాటర్. వామ్ హోల్స్ అనేవి ఎగ్జాటిక్ మ్యాటర్ తో తయారవుతాయి. ఎగ్జాటిక్ మ్యాటర్ అనేది ఒక పార్టికల్, అది నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. దానివల్ల వామ్ హోల్ అనేది దాని గ్రావిటేషన్ లోకి వెళ్లకుండా కాపాడుతుంది. ఎందుకంటే వామ్ హోల్ కి చాలా గ్రావిటేషనల్ పవర్ ఉంటుంది. టైం ట్రావెల్ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో కష్టమైన ఫ్యూచర్ లో చేసే అవకాశం చాలానే ఉంది. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటో చెప్పండి. మీ డౌట్స్ ని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.